Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగర శివారులోని సబ్జైలు ప్రాంతం సమీపంలో ఉన్న సప్తగిరి కాలనీ శ్రీ రామాలయం వద్ద కొలువుంచిన శ్రీ వరసిద్ధి వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ఆదివారం మధ్యాహ్నము లడ్డు తదితర వస్తువుల వేలాన్ని నిర్వహించారు. ఉదయం అల్పాహారం అనంతరం మధ్యాహ్నం ప్రత్యేక పూజలు, కోలాట ప్రదర్శన చూపర్లను ఆకట్టుకుంది. అనంతరం స్వామివారి నిమజ్జనాన్ని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఒక్కరోజు మీరు సైడ్ పోతే ఆ నుంచి తీస్తాను ఫోటో అందుకు.
మేమే ఛానల్ మాకే అవసరం, దీని అవసరము. మళ్ళీ అయిపోయినా
సప్తగిరి నగర్లో వెలిసిన కోదండరామస్వామి గుడి దగ్గర పదహారు పదహారవ వార్షికోత్సవం వినాయక చవితి మా గ్రామ సభ్యుల సమక్షంలో రంగరంగ వైభవంగా సప్తగిరి నగర్ యందు మా వినాయకుని ఉత్సవాలు అతి వైభవంగా జరుపుకున్నాము. గంప మల్లికార్జున, గంప తరుణ్ కుమార్, ఇక్కడ గ్రామ పెద్దలు గంప వెంకట సుబ్బయ్య, బత్తల వెంకటేష్, ఎరగదల సుబ్బరాయుడు, వల్లెపు శివయ్య, కమ్మిశెట్టి శివనారాయణ, వీళ్ళందరి మా పెద్దల సమక్షంలో ఆధ్వర్యంలో మా కార్యక్రమం అతి బ్రహ్మాండంగా జరుపుకున్నాము.
అన్నలతో రెండు మాట మాట్లాడు సహకారంతో.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ పేరు చెప్పనా?
నా పేరు బత్తల వెంకటేష్.
పదహారు వినాయక చవితి వేడుకల్లో ఈరోజు నేను యాభై వేలకు లడ్డు బాటలో లడ్డు వేలం బాటలో లడ్డు దక్కించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం మా ఊర్లో అందరం కలిసిమెలిసి ఆనందంగా ఇలానే జరుపుకోవాలి.
మీ పేరు చెప్పను.
నా పేరు గంప మల్లికార్జున.
మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.